సో మా గాయత్రి మాకు టెక్స్ట్ పెడుతుంది అనమాట. సో ఏది ఆపకుండా ఇక్కడ నుంచి ఇక్కడ కంప్లీట్ చేయాలి. The great బొమ్మ balamani మళ్ళీ ఫస్ట్ ఈసారి balamani ఫస్ట్ ఈమెకు ఆలోచించుకునే టైం ఇవ్వద్దు, ఆలోచిస్తే కంప్లీట్ చేసేస్తుంది.
ఇగో
రెడీ? అది దీపం మమ్మ, గేటు దీపం బాబాయ్.
ఈడ.
అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి అన్ని టచ్ చేయాలనా?
అంటే వేరే వేరే ప్లేస్లో చేయాలి, అదే ప్లేస్లో కాకుండా
ఈ ప్లేస్లోనే దీంట్లోనే చేయాలి.
కాదు, ఈడ చేయాలి.
అంటే ఇక్కడ ఇది చూసుకుంటే ఇక్కడ సేమ్ ఇట్లనే డ్రా చేయాలి, చేయి లేపకుండా.
ఆపకుండా.
ఆపకుండా డ్రా చేయాలి. అయితే చిన్నగా డ్రా చేయి. ఫస్ట్ ఇట్లా అని ఇట్లా రావాలి, ఇట్లా.
ఇది ఇది వస్తలేదు బేటా.
జాన్ జరుగు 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 అటు.
ఇది
ఇగో ఇగో
మీ జర అడ్డం జరుగు, మీరు అడిగి అడ్డంగా అనిపించదు.
ఇట్లా చిన్నగా చేసినా ఏం కాదు కదా. ఇక్కడ
ఏడ చేసినా పర్లేదు చిన్నగా, కానీ కష్టమే ఇది.
ఏం కాదు,
ఒకసారి ట్రై చేస్తా శాంపిల్ ఇది.
ఏ షాంపుల్ గింపుల్ ఉండదు.
ఏం లేదు.
అబ్బా ఇక వచ్చేదాకా షాంపుల్ అంటే ఇక వచ్చేదాకా కష్టం కష్టమే. దొంగ వాళ్ళ చూడు.
అంటే రాయ్
ఏ నేను దాని మీద వేస్తలే, నేను శాంపిల్ వేసుకుంటున్నా. వచ్చింది డింకి చక్కెర డింకి వచ్చింది.
వచ్చిందా?
వచ్చిన అదే. అయ్యో
అయిపోయింది.
కొంచెం వచ్చింది. జా నువ్వు ట్రై చేయి.
చేయి మమ్మీ,
ఆగు బేట ఆగు, మర్చిపోయినా మళ్ళా.
ఇక్కడ ఆగు, మా జాన్ ట్రై చేస్తుంది ఇప్పుడు.
మర్చిపోయినా.
మీ అందరిది అయిపోయినాక నేను చేస్తా.
అయిపోయింది జాను కథం.
అయిపోయింది అయిపోయిందండి మమ్మీ.
ప్లేస్లో ట్రై చేయి నువ్వు, మీరే ట్రై చేయండి, ఇంట్రెస్టింగ్ ఉంది గేమ్. జాను అడ్డం జరుగుతాను ఎందుకంటే నేను కథం.
కింద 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 ఇలా అయిపోయింది.
ఒక్కడి సీటీది ఒక్కటి మిస్ అయింది, వన్ లైన్ ఎన్నో మిస్ అయిపోతున్నావు సీటీ.
ఇగో ఇక్కడ.
జర కథం జరిగాను కథం, టాటా బై బై.
మమ్మీ ఎంతసేపు టైము?
ఈమె చూడు ఇక, ఇగో ఇగో చూడు, ఇగో ఎన్ని గీసుకుంది చూడు చేతి మీద.
రిహార్సల్ చేస్తున్నా.
అయిపోయింది. ఎంతసేపు ఆడి చేసి ఎంతసేపు జాని అయిపోయింది జరిగా.
గ్యాప్ లేవా? ఆగు.
నడు
ఒక్క ఒక్కసారి ట్రై చేస్తా. ఒక్కసారి.
ఏ రా ఎంతసేపు
మమ్మీ
ఏ వస్తలేదే.
ఒకసారి ట్రై చేయి.
చెయ్యి.
ఇక గాయత్రి చేస్తుందంట, ఈమెకు వచ్చంట.
నాకు వచ్చింది, నాకు నాకు కూడా వచ్చింది.
నాకు వచ్చు మళ్ళా, నాకు వచ్చు, అందుకే నేను
నేను కూడా బ్రెయిన్లో పెట్టేసుకున్నా.
అయితే ఆగు మమ్మీ, అడ్డం జరుగు అడ్డం జరుగు అడ్డం జరుగు.
చేస్తున్నా.
ఆగు మమ్మీ చేస్తుంది.
జరుగు.
అక్క క్రాస్ లా నించుంది.
అయిపోయింది.
ఒక్కటి వస్తే అయిపోయి ఇట్లా.
జరుగు.
జరు.
ఇప్పుడు గాయత్రి, మా గాయత్రి ఇటు ఓడిపోయింది. నెక్స్ట్ గాయత్రి జా మా balamani ఓడిపోయింది. కొంచెం జరుగు.
అరే ఇంతసేపు నేను గిదేనే నాకు వచ్చింది షర్ట్ మర్చిపోయినా నేను నిజంగా.
అయ్యా
ఈమె ఫస్ట్ అదే వచ్చింది, ఆమెకు వచ్చు కాబట్టి చేసింది మళ్ళా.
మా గాయత్రి అంటే మాకు ఆల్రెడీ వచ్చింది, నేర్చుకుంది, అందుకే మాకు టెస్ట్ పెట్టింది. ఇట్లా ఇట్లా
ఇగో ఇగో
ఇగో ఇగో ఇగో ఇగో
ఈడ చూపి, ఈడ చూపి, ఇది దీంట్లోనే చూపి.
ఇది ఉందా ఇట్లా? ఇగో ఇట్లా,
ఇది
జరుగుతాను ఒక్క నిమిషం. ఏ ఫ్రెండ్స్ ఫస్ట్ ఇట్లా
ఇగో ఇట్లా ఇట్లా
ఊరికే జరుపుతున్నావు
తీసుకోండి, దాని తర్వాత ఇట్లా ఇటు జర అక్క చేసాం లేదు కానీ పైకి మళ్ళీ హట్.
ఇట్లా.
వావ్, చిన్న ట్రిక్ కానీ కొంచెం టైం కావాలి ఆలోచించుకోనికి.
నేను కూడా పెడతా ఒకటి, ఒకటి నేను
ఓకే
స్కూల్లో మొత్తం ఇదే
పెడతా,
ఫ్రెండ్స్, ఇక ఇది మా వీడియో, ఓకేనా?
చేస్తా.
ఒకటి నేను పెడతా.
సో ఆన్సర్ చెప్పిన వాళ్ళు మా Rider mallesh two double five టూకి ఇన్స్టాగ్రామ్కి వాట్సాప్ చేయండి, ఆహా ఇన్స్టాగ్రామ్కి స్క్రీన్ షాట్ పంపించండి. సో మా గాయత్రి జానతో వీడియో కాల్ చేపిస్తా, ఓకే.
డాడీ.